అందరికీ నమస్కారం అండి. శుభ సాయంత్రం. అందరూ అడుగుతున్నారు, రేపటి రోజున గ్రహణం ఉంది కదా గురువుగారు, గ్రహణం మనకి ఆపాదిస్తుందా అని. రేపటి సంభవించేటటువంటి చంద్రగ్రహణంతో కూడుకుని వచ్చే ఉగాదిలోపు నాలుగు గ్రహణాలు ఉన్నాయి. ఈ నాలుగు గ్రహణాల్లో ఏ నాలుగు గ్రహణాలు కూడా మనకి భారతదేశంలో ఏ మూలన కూడా ఎక్కడా కనబడడం జరగదు. కనీసం వన్ పర్సెంట్ కూడా ఎక్కడా మనకి ఎక్కడా కనబడదు. కాబట్టి మనం ఎటువంటి నియమాలు కానీ గ్రహణ నిబంధనలు కానీ పాటించవలసినటువంటి అవసరం ఎటువంటిది లేదు. గర్భిణీ స్త్రీలు కావచ్చు, అనారోగ్యవంతులు కావచ్చు, ఎవరైనా సరే ఎటువంటి గ్రహణ నిబంధనలు పాటించవలసిన అవసరం లేదు. ఏ నక్షత్రం వారికి కానీ ఏ రాశి వారికి కానీ దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రతికూల ఫలితాలు రావు. కాబట్టి అందరూ కూడా నిర్భయంగా ఈ యొక్క గ్రహణ సమయంలో మేము ఈ పనులు అన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించుకుని చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో చేస్తాను అంటే కనుక దైవారాధన చేసుకోండి, దానికి ఎటువంటి దోషం లేదు, ఎటువంటి ఇబ్బంది వచ్చిన పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఎవరైనా దేవి ఉపాసకులు కానీ ఎవరైనా ఉపవాసం తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు దైవారాధన చేసుకోండి ఆ గ్రహణ సమయంలో శుభ్రంగా నిష్ట కానీ తప్పితే ప్రత్యేకించి గ్రహణ నిబంధ నియమ నిబంధనలు పాటించవలసిన అవసరం అస్సలు లేదు. మీరందరూ కూడా గుర్తించి మీ యొక్క పనులన్నీ కూడా నిర్విఘ్నంగా సక్రమంగా నిర్వర్తించుకోవచ్చు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణ.